अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्।
టెంపుల్లో ఒక అలౌ చేయలేరు కెమెరా, కానీ ఇక్కడ కడుపు నిండా అన్నం పెడుతున్నారు. అన్నం మాత్రం సూపర్ ఉంది. అన్నంతో పాటు మనకి అరటి పండు కూడా ఇచ్చారు. వంకాయ, పప్పు, సాంబారు, ఒక పచ్చడి సూపర్.
तं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अम
Hi friends, welcome to నా యూట్యూబ్ ఛానల్. నా పేరు నర్సింగరావు. naaprayanamm నా యూట్యూబ్ ఛానల్లో మీకు చూపిస్తాను మన హిందూ పుణ్యక్షేత్రం నా కళతో. ఇప్పుడు మనం Medchal డిస్టిక్ జయదర్శిని అనే ప్రాంతంలో ఉన్నాము. ఈ జయదర్శిని అనే టౌన్షిప్ ఇది. ఈ జయదర్శిని అనే టౌన్షిప్లో Sri Prasanna Venkateswara స్వామి దేవస్థానం ఉంది. ఈ దేవస్థానంలో కెమెరాలు కానీ ఫోటోలు కానీ అలౌ లేదు. కాకపోతే మీకు చుట్టుపక్కల టెంపుల్ లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తా, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ మనకి ఎంట్రీ అయితే అప్పుడు చెప్పారు ఫోటోలు కానీ కెమెరాలు కానీ తీయొద్దని. కాకపోతే టెంపుల్ చాలా బాగుంటుందని మీకు చూపిస్తాను, ఒకసారి చూ చూడండి. అలాగే అన్నదానం చేస్తాను ఈరోజు. అన్నదానం అంటే ఇక్కడ ఒకసారి అన్నదానం కూడా మీకు పెద్ద హాల్ ఉంటుంది, మీకు ఏమేమి ఉంటుందో మీకు చూపిస్తా చూడండి నా యూట్యూబ్ ఛానల్లో. Thank you so much.
నా అదృష్టమో నా దురదృష్టమో నాకు తెలియదు కానీ నేను చేసే టెంపుల్ వీడియోలలో కొన్ని టెంపుల్ హిస్టరీ నాకు అసలు తెలియడం లేదు. పోనీ గూగుల్లో సెర్చ్ చేసి ఆ టెంపుల్ యొక్క హిస్టరీ చెప్దామన్నా గూగుల్లో ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అసలు లేనే లేదు. ఇప్పుడు Sri Prasanna Venkateswara స్వామి వారి దేవస్థానంలో ఉన్నాము. ఈ టెంపుల్ Medchal జిల్లా జయదర్శిని టౌన్షిప్ లో ఉంది. ఇది హైదరాబాద్ కి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ చెబుదామన్నా గుడిలో లేదు. అలాగే ఈ టెంపుల్ యొక్క హిస్టరీ గూగుల్లో సెర్చ్ చేసి ఎంత వెతికినా దొరకడం లేదు. అసలు ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అసలు గూగుల్లో లేనే లేదు.
अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्
ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. కింద బోర్డు నేను చదవడం లేదు, మీరే చదువుకోండి.
अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे जातवेदं
పదండి, ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళి టెంపుల్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా.
हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं
మనం గుడి లోపల అడుగు పెట్టగానే ఎదురుగా మెట్లుంటాయి, అవి గర్భగుడిలోకి తీసుకెళ్తాయి. మనకు లెఫ్ట్ సైడ్ లో చిన్న పార్క్ ఉంటుంది, రైట్ సైడ్ లో చిన్న పార్క్ ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుంది.
वन्दे जातवेदं
ఇప్పుడు మనం పైకి వెళ్ళి పైన ఎలా ఉంటుందో చూద్దాం పదండి.
हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्।
ఇక్కడ మనకి గర్భగుడిలోకి వెళ్ళడానికి లెఫ్ట్ సైడ్ లో మెట్లు ఉంటాయి, రైట్ సైడ్ లో మెట్లు ఉంటాయి.
अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं
మనం మెట్లెక్కి పైకి ఎక్కగానే ధ్వజస్తంభం కనబడుతుంది. ఆ ధ్వజస్తంభం వెనకనే మనకి మెయిన్ గర్భగుడి ఉంటుంది. గర్భగుడికి ఇప్పుడు టెంపుల్ కి తాళం వేశారు, లోపల దేవుని మనం చూడలేం.
वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे।
ఇదే టెంపుల్ యొక్క మెయిన్ గోపురం. మనం లోపలికి వచ్చినాక ఈ గోపురం ఇలా కనబడుతుంది అన్నమాట.
अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम्
ఇప్పుడు మనం ఈ టెంపుల్ యొక్క చుట్టూ ఒకసారి తిరిగి వద్దాం పదండి. ఒకసారి ఈ టెంపుల్ యొక్క చుట్టూ తిరిగి ఎలా ఉంటుందో చూద్దాం పదండి.
अमलं समिद्धाम विश्वतोमुखम्।
మనం ఈ టెంపుల్ యొక్క ఒకసారి ఈ లొకేషన్ లో చూసామంటే చుట్టుపక్కల మొత్తం పంట పొలాలు ఉంటాయి. చూడండి ఎంత బాగుందో చూడడానికి.
अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं
మనం ఇక్కడి నుంచి చూస్తే కింద పార్క్ ఉంటుంది, చిన్న పార్కు చూపిస్తా చూడండి.
समिद्धाम विश्वतोमुखम्।
अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं। सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं। सुवर्णवर्णम्
చూసారు కదా పైన ఎలా ఉందో. ఇప్పుడు కిందికి వెళ్దాం పదండి. కింద చిన్న పార్కు, అలాగే అన్నదానం చేయడానికి పెద్ద హాల్ ఉంటుంది, అది కూడా చూపిస్తా పదండి. ఇప్పుడు కిందికి వెళ్దాం.
अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं। सुवर्णवर्णम् अमलं
ఇది మెయిన్ గోపురం, చూడడానికి ఎంత హైట్ ఉందో చూడండి, నలభై అడుగులు ఉంటుంది.
समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं।
మనకు లెఫ్ట్ సైడ్ లో ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడే భక్తులు కొబ్బరికాయలు కొట్టే ప్రాంతం. పదండి, ఇప్పుడు మనం ఎదురుగా కనిపిస్తున్న చిన్న పార్క్ టైప్ ఉంటది, అక్కడికి వెళ్దాం. చూడడానికి చాలా బాగుంటుంది.
सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे जातवे
ఇక్కడ పెద్ద రావి చెట్టు, రావి చెట్టు కింద వినాయకుడు, అలాగే కొంచెం ముందుకు వచ్చినాక రావి చెట్టు ముందు హనుమంతుని విగ్రహం ఉంటుంది. ఎదురుగానే చిన్న పార్క్ టైప్ ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్రాంతంలో. మనకి ఈ ప్రాంతంలో పిచ్చుకలు కిచకిచమంటున్నాయి. ఆ నేచర్ వాయిస్ మీకు వినిపిస్తా, వినండి ఎంత బాగుంటుందో.
अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं। सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे
ఈ టెంపుల్లో ఈ రోజు అన్నదానం చేస్తున్నారు. ఆ అన్నదానానికి ఏర్పాటు చేసిన బోర్డే ఇది.
जातवेदं हुताशनं। सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्। अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं। सुवर्णवर्णम् अग्निं प्रज्वलितं
ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే అన్నదానం యొక్క హాలు. పదండి లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుందో మీకు చూపిస్తా.
वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम् अग्निं प्रज्वलितं
చూస్తున్నారు కదా, ఇదే అన్నదానం యొక్క హాలు. ఎంత పెద్దగా ఉందో చూడండి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో అన్నదాన సత్రం అంటే ఇదే. చూడండి ఎంత పెద్దగా ఉందో హాలు.
वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम् अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्ण
మనకి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో విగ్రహ మన టెంపుల్లో ఒక అలౌ చేయలేరు కెమెరా, కానీ ఇక్కడ కడుపు నిండా అన్నం పెడుతున్నారు. అన్నం మాత్రం సూపర్ ఉంది. అన్నంతో పాటు మనకి అరటి పండు కూడా ఇచ్చారు. వంకాయ, పప్పు, సాంబారు, ఒక పచ్చడి, సూపర్ ఉంది. కానీ దేవుని లోపలికి మాత్రం మనకి అలౌ చేయలేదు కెమెరాని. అందుకని నేను లోపల దేవుని సన్నిధిలో వీడియో తీయలేదు. ఆడ రాసి కొట్టారు కెమెరా ఫోటో కానీ అలౌ చేయలేదని. అందుకనేసి గుడి మొత్తం చూపిస్తున్నాను. ప్లస్ గుడి లోపల కూడా మనకి అన్నదానం చేస్తున్నారు. వాళ్ళు కూడా చూపిస్తారు. చాలా బాగుంది, సూపర్ ఉంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. నేను ఆ తింటున్నా కదా, దానికోసం వీడియో చేస్తున్నా. చూడండి ఈ వీడియో చాలా బాగుంటుంది.
वर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम् अग्निं
ఇది మనం గుడి నుంచి బయటకు వచ్చిన ప్రాంతం. చూడండి, ఇక్కడ బోర్డు ఏర్పాటు చేశారు, కెమెరా అలౌ లేదని.
प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं
మనకి గుడి బయట చాలా చెట్లు ఉంటాయి. చూడడానికి ఇది ఒక పార్కు లాగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో.
सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम् अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताशनं सुवर्णवर्णम् अमलं समिद्धाम विश्वतोमुखम्
మనం గుడి నుంచి బయటకు వచ్చినాక ఇది ఎగ్జాక్ట్ మనకు పార్కు లాగా కనబడుతుంది.
अग्निं प्रज्वलितं वन्दे जातवेदं हुताश।